రాష్ట్ర ప్రభుత్వం అవయవదానం బిల్లును అసెంబ్లీలో ఆమోదించడం హర్షణీయమని All India Body and Organ Donors Association వ్యవస్థాపక అధ్యక్షురాలు గూడూరు సీతామహాలక్ష్మి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. అంత్యక్రియల సమయంలో కలెక్టర్ లేదా ఆర్డీఓ స్థాయి అధికారి వచ్చి పూలమాల వేసి బాధిత కుటుంబానికి 10,000 ఇవ్వాలని కోరారు. అదేవిధంగా రాజకీయ నాయకులు అవయవ దానం చేసి సమాజానికి ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘం కోఆర్డినేటర్ ఎస్ శ్రీనివాస్, సభ్యులు కవిత, రామలక్ష్మి, రజని పాల్గొన్నారు.
భారతదేశంలో ఈ వేళ అవయవదానం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మన తెలంగాణ స్టేట్ అండి. నెంబర్ 1 పొజిషన్ లో అవయవదానాలు జరుగుతున్న రాష్ట్రం మనకి. 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ల కాల పరిమితిలో దాదాపు 6,000 పైన ప్రజలు అవయవదానం వల్ల పునర్జీవితాన్ని పొందారు, బతికారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ ని ఎక్స్టెండ్ చేసుకోగలుగుతున్నారు. ప్రతినిత్యం మీరు ఏదో ఒక మూల మన తెలంగాణ స్టేట్ లో ఎవరో ఒకరు బ్రెయిన్ డెడ్ అవ్వటము, ఆ అవయవాలను 8 మందికి ప్రాణం పోయటం మనం నిత్యం మీడియా ద్వారా చూస్తున్నాం. ఈ వ్యక్తి యొక్క మరణం కూడా చరిత్ర పుటల్లో లిఖించదగ్గాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వమే అంత్యక్రియలు జరపాలనేది కొన్ని సంవత్సరాలుగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు పెడుతున్న ప్రతిపాదన అండి. ఆ ప్రతిపాదనకు ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ 2023 సెప్టెంబర్ లో National Organ Tissue Transplant Organisation అండి, వారి ఈ ప్రతిపాదనను యాక్సెప్ట్ చేసి అన్ని రాష్ట్రాలకి సర్క్యులర్స్ ఇష్యూ చేశారు.